Team India captain Rohit Sharma bad ఫామ్లో ఉన్నాడు. ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ సిరీస్లో ఆశించినంత రాణించలేకపోయాడు. దీంతో క్రికెట్ అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోహిత్ రిటైర్ అయితే మంచిదని ట్రోల్స్ చేశారు. సీనియర్ క్రికెటర్లు సైతం ఇతడి ఫామ్పై ఆందోళన వ్యక్తం చేశారు. లెజెండరీ ప్లేయర్ గవాస్కర్ అయితే రోహిత్ రంజీ ట్రోఫీ ఆడడం మంచిదని అన్నారు. తాజాగా జరిగిన సిరీస్లో ఒక్క హాఫ్ సెంచరీ కూడా లేదు. మాజీ క్రికెటర్లతో సైతం మాటలు పడాల్సి వచ్చింది. తాజాగా ఆసీస్ దిగ్గజ ప్లేయర్ adam gilchrist సైతం రోహిత్ ఫామ్పై స్పందించారు. ఓ పాడ్కాస్ట్లో హర్ష భోగ్లేతో కలిసి పాల్గొన్న ఆయన రోహిత్పై ఇలా మాట్లాడారు. rohit sharma ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఇంగ్లాండ్కు వెళ్లడం నేను చూడకపోవచ్చు. అతను ఇంటికి వెళ్లి అన్నీ గమనిస్తాడని అనుకుంటున్నారు. ఇంటికి వెళ్లిన తరువాత రోహిత్ రెండు పనులు చేయొచ్చు. ఒకటి తన కొడుకు డైపర్లు మార్చుకుంటూ ఉంటాడు. రెండు ఇంగ్లాండ్లో ఛాంపియన్స్ ట్రోఫీ ముగిశాక కెరీర్కు గుడ్బై చెప్పొచ్చు అని గిల్ చమత్కారంగా అన్నాడు. అయితే టెస్ట్ ఫార్మాట్లో తదుపరి కెప్టెన్ ఎవరు ఉంటే బాగుంటుందని యాంకర్ గిల్క్రిస్ట్ను అడగగా విరాట్ కోహ్లీ ఉంటే బాగుంటుందని బదులిచ్చారు.